హాయ్ అన్నలు, welcome to JP vlogs. మిత్రులారా, కొంతమంది పడి పడని వ్యక్తులు మీడియా అనే ముసుగు తలిగించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, అలాగే ఒక జర్నలిస్టును మధ్యలోకి లాగి ఇలా బదనం చేయడం అనే కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని కొంతమంది లంగా లపంగులు జర్నలిజం అనే ముసుగుల కొన్ని దొంగ దోబూచులు ఆడ ఆడడం జరుగుతుంది. దయచేసి తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ సమాజం కానీ దీన్ని గమనించాలి. మిత్రులారా, ఇది వరకు ఏనాడు కానీ రఘు, తొలి వెలుగు రఘు అనే వ్యక్తి ఏనాడు ఒక పార్టీకి కానీ ఒక వ్యక్తికి కానీ ఏనాడు ఒత్తాసు బలిగింది జరగడం లేదు. ఒక వ్యక్తిని ప్రమోట్ చేసే విధంగా, ఒక పార్టీని ప్రమోట్ చేసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నడూ ఆయన చేయలేదు. ఇవాళ ఆయనకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక లింకు కలుపుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలను రఘు, వాళ్ళు చేసే తప్పులను రఘు వంతబాడుకుంటూ ప్రజల్లోకి వాళ్ళు తప్పు చేసినా కానీ అది మంచి అనే విధంగా తీసుకుపోతుందనే ఒక దుష్ప్రచారాన్ని ఈ శంకరమ్మ అనే ఒక జర్నలిజం ముసుగప్పున ఒక లంగ దొంగ దీన్ని ప్రజలను ప్రజల్లోకి ఒక విషపూరితమైన సందేశాన్ని తీసుకుపోవడం జరుగుతుంది. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంచెలి ఏనాడు ఒక జర్నలిస్టు మీద కానీ, ఒక సామాన్యుడి మీద కానీ, ఒక రాజకీయ పరంగా ఎదుగుతున్న వ్యక్తుల మీద కానీ ఏనాడు కక్ష కాది సాధింపు చర్యలు ఎన్నడూ చేయలేదు, చేయదు కూడా. మీ లెక్క బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జర్నలిస్టుల మీద, ప్రశ్నించే విద్యార్థి నాయకుల మీద, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టి చేయని పనికి కూడా చేసినట్టుగా రుజువు చేపించి అధికార బలంతో కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మొత్తం పార్టీలో గుంజుకోవడం జరిగింది. ఆనాడు ఈ శంకరమ్మకు అది తప్పనిపించలేదు. ఇవాళ జర్నలిస్టు రఘును ప్రధానం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి తిను ఒత్తాసు పలుకుతుండు, ఐదు లక్షల ఆరు లక్షల ప్యాకేజీ కమ్ముడు పోయిండు, తన వ్యక్తిగత స్వలాభాల కోసం జర్నలిజాన్ని నడి రోడ్డు మీద తాకట్టు పెట్టి అమ్ముతుండని మాట్లాడుతుండు. సిగ్గు, లజ్జ, మాన మర్యాద ఉండాలి శంకరమ్మని కొంచెమైనా నువ్వు ఆలోచన చేసుకోవాలి. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో నువ్వు నీ శిలకమ్మ ఇద్దరు కలిసి గుంటకండ్ల జగదీష్ రెడ్డి కాడ ఎంత ఎంత ప్యాకేజీ పుచ్చుకుర్రు? ఇదే ఒట్టె జానయ్య మీద అబాసులు సుబాసులు పేలుకుంటూ తను లంగా దొంగ నిరూపించడానికి తను భూదందాలు చేస్తుండు, సామాన్యుల భూ దోసుకుంటుండని తప్పుడు రాతలు రాసి వీడియో కెమెరాలు పట్టుకొని వచ్చి ఈయన ఇక్కడ కిడ్నాప్ చేసిండు, ఈయన అక్కడ మనుషులను దాచిండు అని ఒక లంగ న్యూస్ను క్రియేట్ చేసి ఇవాళ మీరు ప్యాకేజ్ స్టార్లు అయ్యారు తప్ప జర్నలిస్ట్ రఘు అనే వ్యక్తి ఏనాడు ఒకరి సొమ్ము తినలేదు, ఒక వ్యక్తిని ప్రదానం చేసే తప్పును చూసి అనేది ప్రచారం చేయలేదు. మీరు చేసే తప్పులు, మీ ప్రభుత్వం చేసే తప్పులు, మీ నాయకులు చేసే తప్పులను ఎత్తి చూపినందుకు జర్నలిస్ట్ రఘును మీరు అరెస్ట్ చేయడం జరిగింది మఫ్టీలో వచ్చి. మీరు సిగ్గుపడాలి జర్నలిస్ట్ అయిన ఒక ముసుగు కప్పుకున్నందుకు. ఇలా స్వచ్ఛమైన జర్నలిస్టులు ఎవరు ప్రభుత్వ వ్యతిరేక వినాదాలను అది తప్పనిపిస్తే తప్పనే రాస్తారు తప్ప మీ లెక్క భుజాన్ని వేసుకొని కేటీఆర్ కాడ కేసీఆర్ కాడ ప్యాకేజ్ తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లే ప్రయత్నం ఏ ఒక్క న్యూస్ ఛానల్ కానీ, ఏ ఒక్క ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎటువంటి దుష్ప్రచారాలకు ఇటువంటి సాహసాలు చేయలేదు. మీరు చేస్తారు, మీరు లంగలు దొంగలై ఇవాళ ఒక వ్యక్తిని ప్రదానం చేసుకొని ఒక రాష్ట్రానికి సీఎం అయినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మీద అభాండాలు సుభాండాలు రాసుడు, రేవంత్ రెడ్డి అట్లా ఇట్లా, జర్నలిస్టులకు అమ్ముడు పోయిండు, ప్రభుత్వానికి వంత పాడుతుండు, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు ఎమ్మెల్యేలకు వంత పాడుకుంటా ఇవాళ జర్నల జర్నలిజాన్ని నడి రోడ్డు మీద తాకట్టు పెట్టినటువంటి ఒక లంగ దొంగ దుష్ప్రచారాలను మీరు ప్రచారం చేస్తున్నారు తప్ప జర్నలిస్ట్ రఘు అంటే ఏందనేది సమాజానికి తెలుసు, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకు తెలుసు. మీరు లంగలు దొంగలు, మీ ప్రభుత్వం లంగ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం కాబట్టి ఇవాళ సమాజం మిమ్మల్ని ఊరు బయటికి వెళ్ళగొట్టింది, లాగుల తొండలు తొడిగింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం లంగతో ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అయితే పన్నెండుకు పదకొండు సీట్లు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచేది కాదు ఉమ్మడి నల్గొండ జిల్లాలల్లో. అర్థమైందా? మీరు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యక్తులు అయ్యండి ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి ఏడ డెవలప్ అవుతాడు, ఒక వ్యక్తి ఏడ పాపులర్ అయిపోతాడు అనే ఒక కడుపులో కుట్ర పెట్టుకొని ఇవాళ ఆ వ్యక్తి మీద అబాసులు సుబాసులు పెరగడం జరుగుతుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్న మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇటువంటి శంకరమ్మలు శిల్కమ్మలు ఎన్నడు వచ్చినా కానీ ఎక్కడ ఉన్నా కానీ తెలంగాణ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పాలి, తెలంగాణ సమాజం కూడా బుద్ధి చెప్పాలి. లంగలు ఎవరు దొంగలు అనేది తెలంగాణ సమాజానికి తెలుసు. ఇవాళ ఎవరు లంగలు ఎవరు దొంగలు అయిందని కూడా సమాజం చూస్తుంది. అందుకనే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ నాయకుల్ని తీసుకుపోయి ఊరు బయట బొంద పెట్టడం జరిగింది, ఆ పార్టీని, ఆ నాయకుల్ని. దయచేసి మిత్రులారా మీరు ఒక్కసారి మర్రా ఆలోచన చేయండి. ఇటువంటి లంగ దొంగ జర్నలిస్ట్ ముసుగు కప్పుకున్నటువంటి దొంగలను తరిమి కొట్టే ఆలోచన కానీ చైతన్యం కానీ మీ చేతుల్లో ఉన్నది. ఆలోచన చేయండి. ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజాపాలనను స్వీకరించండి. ప్రజాపాలనకు అండగా దండగా ఉండండి. జై భీమ్, జై కాంగ్రెస్.